mahasivaratri శుభాకాంక్షలు. శివభక్తులందరికీ అత్యంత పవిత్రమైన పర్వదినం mahasivaratri. ఈ పవిత్రమైన రోజున పరమశివుని కృప ఎలా అవతరించింది, ఈ రాత్రికి అంతటి మహిమ ఎందుకు లభించింది అన్న విషయాన్ని ఇప్పుడు mahasivaratri యొక్క ప్రామాణిక కథ తెలుసుకుందాం. ఆదికాలంలో సృష్టి ప్రారంభమైన సమయం నుంచి శివతత్వం ఎలా లోకానికి వెల్లడైంది అన్నది ఈ కథ యొక్క మొదటి భాగం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులుగా సృష్టి స్థితి లయ కార్యాలను నిర్వహిస్తున్నారు. ఒక సందర్భంలో బ్రహ్మ, విష్ణువులకు తమలో ఎవరు గొప్పవారు అనే అహంకారం కలిగింది. ఆ సమయంలో వారి మధ్య తీవ్ర వాదన చెలరేగింది. అప్పుడే ఆకాశం నుండి భూమి వరకు వ్యాపించిన అగ్నిస్తంభం రూపంలో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభానికి ఆది, అంతం ఎవరు కనుగొంటారో వారు గొప్పవారు అని శివుడు ప్రకటించాడు. ఈ మాటలతో బ్రహ్మ విష్ణువుల పరీక్ష ప్రారంభమైంది. విష్ణువు వరాహ అవతారంలో భూమి లోతుల్లోకి వెళ్లి అంతాన్ని కనుగొనడానికి ప్రయత్నించాడు. బ్రహ్మ హంస అవతారంలో ఆకాశం వైపు ఎగిరి ఆది కనుగొనడానికి యత్నించాడు. అనంతకాలం వెతికినా విష్ణువుకు అంతం దొరకలేదు. తన శక్తికి అది అందనిదని గ్రహించి, వినయంగా శివుని శరణు కోరాడు. కాని బ్రహ్మ మాత్రం కేతకీ పుష్పాన్ని సాక్షిగా చూపించి అబద్ధం చెప్పాడు. ఈ సందర్భంలో పరమశివుడు తన తీర్పును ప్రకటించాడు. అబద్ధాన్ని గుర్తించిన శివుడు బ్రహ్మను శపించాడు. నిన్ను లోకంలో ఎవరూ పూజించరు అని. సత్యనిష్ఠ, వినయంతో ప్రవర్తించిన విష్ణువును ఆశీర్వదించాడు. ఈ సంఘటన ఫాల్గుణ మాస కృష్ణపక్ష చతుర్దశి రాత్రి జరిగింది. అదే రాత్రి శివుడు జ్యోతిర్లింగ రూపంలో లోకానికి ప్రత్యక్షమైన రాత్రి కావడంతో ఆ రాత్రి మహాశివరాత్రిగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు mahasivaratri మహిమను లోకానికి చాటిన మరో అత్యంత ప్రసిద్ధమైన కథను తెలుసుకుందాం. అది ఒక సాధారణ వేటగాడి కథ. ఒక వేటగాడు అడవిలో జంతువుల కోసం తిరుగుతూ సాయంత్రం అయ్యేసరికి దారి తప్పాడు. చీకటి, అడవి జంతువుల భయంతో ఒక బిల్వ వృక్షం ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు కింద శివలింగం ఉందన్న విషయానికి అతనికి తెలియదు. రాత్రంతా నిద్ర రాకుండా ఉండేందుకు చెట్టు ఆకులను కింద పడేస్తూ ఉన్నాడు. అవి అనుకోకుండా శివలింగంపై పడాయి. ఆకలి, దాహంతో ఉన్నా అతను ఏమీ తినలేదు. ఇది ఉపవాసంగా మారింది. భయంతో రాత్రంతా మేల్కొని ఉన్నాడు. ఇది జాగరణ అయింది. తెలియకుండానే అతను బిల్వపత్ర పూజ, ఉపవాసం, రాత్రి జాగరణ అన్నీ చేశాడు. ఆ రాత్రి mahasivaratri కావడంతో పరమశివుడు అతనిపై అపారమైన కృప చూపించాడు. వేటగాడు పాపముక్తుడై చివరికి మోక్షాన్ని పొందాడు. ఈ కథల ద్వారా mahasivaratri యొక్క మహిమ ఏమిటో స్పష్టంగా తెలుస్తుంది. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేయడం, బిల్వపత్రాలు అర్పించడం, ఓం నమః శివాయ జపం చేయడం, ఉపవాసం మరియు రాత్రి జాగరణ చేయడం వల్ల పాపనాశనం.
ఐశ్వర్యప్రాప్తి, శాంతి మరియు మోక్షం లభిస్తాయని శివపురాణం చెబుతుంది. చివరిగా mahasivaratri మనకు ఇచ్చే సందేశాన్ని గుర్తు చేసుకుందాం. అహంకారాన్ని విడిచిపెట్టి సత్యం, వినయం, భక్తితో జీవించాలి. శివతత్వాన్ని దేవాలయాల్లోనే కాదు, మన హృదయంలోనూ నిలుపుకోవాలి. మరోసారి మీకు మరియు మీ కుటుంబానికి హృదయపూర్వకమైన mahasivaratri శుభాకాంక్షలు.